Hi friends, welcome back to my YouTube channel Rojas Kitchen and Vlogs. Friends, ఈరోజు street food చికెన్ మొమోస్ మంచూరియన్ ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. రూల్స్ అని ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం friends. Chicken momos, chicken fry momos, chicken momos Manchurian, chicken chilli momos, chilli chicken ఉంది ఫ్రెండ్స్. నేను చికెన్ మొమోస్ మంచూరియన్ తీసుకుంటాను ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఒకసారి టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టేస్ట్ చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అంటే రంగారెడ్డి సిటీ ఆపోజిట్లో ఉన్నది. ఒకవేళ మీరు ఇటు వస్తే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం YouTube channel Rojas Kitchen and Vlogs subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye bye friends.